ఓం నమో వెంకటేశాయ. ఇవాల్టి పంచాంగం రాశి ఫలాల్ని తెలుసుకుందాం. ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. ఇవాల్టి తిథి శుద్ధ ఏకాదశి మధ్యాహ్నం పన్నెండు పావు వరకు. నక్షత్రం మృగశిర తెల్లవారుజామున నాలుగు ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఇక ఇవాల్టి ప్రత్యేకత Bheeshma ekadasi. ఈ Bheeshma ekadasi మాఘశుద్ధ ఏకాదశి నాడు వస్తుంది. ఈ ఏకాదశి మహాభారతంలో మహావీరుడు భీష్మ పితామహుడితో గాఢమైన సంబంధాన్ని కలిగి ఉంది. భీష్ముడు జీవితాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాడు. ఆయనకు ఇచ్ఛామరణ వరం ఉండటంతో శరశయ్యపై పడి ఉండగా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ప్రాణాలను విడిచిపెట్టలేదు. ఆ రోజు ఇదే Bheeshma ekadasi. ఆచరించే విధానం ఏంటి అంటే ఏకాదశి రోజు ఉపవాసం లేదా ఫలాహారం తీసుకోవాలి. ఆ మహావిష్ణువుని పూజించాలి. భీష్మ పితామహునికి తర్పణం ఇవ్వటం వంటివి చేయాలి. ప్రత్యేకంగా పితృ రుణం ఉన్నవారు ఇలా చేస్తారు. భగవద్గీత, విష్ణు సహస్రనామ పారాయణం మంచి ఫలితాలనిస్తాయి. ఈ ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించటం వలన భీష్ముడి వంటి ధర్మబుద్ధి, త్యాగగుణం లభిస్తాయి. అమృతకాలం రాత్రి ఎనిమిది ఇరవై ఒకటి నుంచి తొమ్మిది నలభై తొమ్మిది వరకు. దుర్ముహూర్తం ఉదయం పది ఇరవై మూడు నుండి పదకొండు పదకొండు వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు యాభై నాలుగు నుండి మూడు నలభై రెండు వరకు. వర్జ్యం ఉదయం పదకొండు ఇరవై ఐదు నుండి పన్నెండు యాభై మూడు వరకు. సూర్యోదయం ఉదయం ఆరు ముప్పై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై ఐదు నిమిషాలకు. ఈరోజు రాశి ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటే లాభం ఉంటుంది. వృషభ రాశి. ధన వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సహకారం అందుతుంది. మిథున రాశి. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. మాటలతో సమస్యల పరిష్కారం చేస్తారు. కర్కాటక రాశి. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. సన్నిహితులతో సమయం గడుపుతారు. సింహరాశి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. అధికారుల ఆదరణ లభిస్తుంది. కన్యారాశి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. తులారాశి. శుభవార్తలు వింటారు. సామాజికంగా గౌరవం పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఓర్పుతో వ్యవహరిస్తే అనుకున్న పనులను పూర్తి చేస్తారు. ధనస్సు రాశి. ప్రయాణయోగం ఉంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. మకర రాశి. బాధ్యతలు పెరిగినా కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. కుంభరాశి. కొత్త ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీనరాశి. భక్తి, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగి మనసుకు సంతృప్తి వస్తుంది. నా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.